అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. మనకి ఇంకా కొన్ని రోజుల్లో దసరా నవరాత్రులు రాబోతున్నాయి కదండి. ఈ దసరా నవరాత్రుల సందర్భంలో మొదటి రోజు మనం bala tripura sundari అమ్మవారిగా మనం దుర్గా అమ్మవారిని కొలుస్తూ ఉంటాం కదా. ఈ bala tripura sundari అమ్మవారి అవతారం రోజు పదేళ్లలోపు చిన్న పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని బాల బాల పూజలని చేస్తుంటాము. అలాగే వయసులో బాగా పెద్ద దంపతులు ఉంటే వాళ్ళకి దంపతి పూజలని ఇలా చేస్తూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో అయితే బాల అమ్మవారికి పూజని, అంటే చిన్న పిల్లల్ని ఒక పదేళ్లలో పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారిగా భావించి bala tripura sundari అమ్మవారిగా వాళ్ళకి అలంకారం చేసి చక్కగా పూజించడం ఒక ఆనవాయితీగా వస్తుందండి ఎన్నో ఏళ్ళుగా. ఆ పూజని ఎలా చేసుకోవాలి, శక్తి కొద్దీ అనమాట. అందరూ కూడా చేసుకుంటే చాలా మంచిది మొదటి రోజు అని చెప్పి చాలామంది చేస్తుంటారు. అలాగే మా సత్యసాయి సేవా సమితిలో కూడా లాస్ట్ ఇయర్ ఈ బాల పూజలు, దంపతి పూజలు, సువాసిని పూజలు ఇవన్నీ చేయటం జరిగిందండి. అప్పుడు ఆ హడావిడిలో నాకు ఆ తొమ్మిది రోజులు హడావిడిగా ఉంటుంది కాబట్టి వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు. తర్వాత చేద్దామనుకుంటే ఇంకా అట్లనే అయిపోయింది. వీడియో అయితే ఉంది, మీరు ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఇలా చేసుకుంటే కనుక చాలా మంచిదని చెప్పేసి మీరు ఎవరికైనా కావాలనుకుంటే చేసుకుంటారని చెప్పేసి ఇప్పుడు ముందుగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా అంత శ్రద్ధగా చూసి ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళు ఇలా పూజ చేసుకోండి, చాలా మంచిదండి. శక్తి కొద్దీ చేసుకోవచ్చు, ఇలాగే చేయాలని ఏం లేదు. ఒక చిన్న పిల్లల్ని పిలుచుకుని మనం యథాశక్తిని వాళ్ళకి చక్కగా పాద పూజ అవి చేసుకుని అమ్మవారిగా భావించి మనం ఇలా పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చక్కటి కార్యక్రమాన్ని మా సత్యసాయి సేవా సమితిలో శ్రీ మల్లయ్య గారు, భారతి గారు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో అందరం కలిసి సామూహికంగా చేసుకున్నామండి. ముందుగా లలిత పారాయణలు, అలాగే కుంకుమ పూజలు అవన్నీ అయిన తర్వాత ఒక మూడేళ్ల పాపను తీసుకొచ్చి, తన పేరు సాయి నయనిక అనమాట. ఆ పాపని bala tripura sundari అమ్మవారిగా భావించి ఆ పాపకి పాద పూజ చేశారనమాట. అంటే పాద పూజ అంటే ముందు కాళ్ళు కడిగి కొత్త వస్త్రంతో కాళ్ళు తుడిచి ఆ బుజ్జి పాప చిట్టి చిట్టి పాదాలకి చక్కగా పారాణి పెట్టి bala tripura sundari అమ్మవారి అష్టోత్తరంతో చక్కగా పూజ చేశారండి. అధాంగ పూజ, అష్టోత్తరం ఇవన్నీ కూడా అసలు ఎంత చేస్తున్నా కూడా అంత ఏంటో చక్కగా చూస్తూ కూర్చుందనమాట. ముద్దు ముద్దుగా భలే ముద్దు వచ్చేసింది పాపాయి అయితే. దసరా నవరాత్రుల సందర్భంలో ఈ తొమ్మిది రోజుల్లో ముందుగా మనం మొదటి అవతారంగా bala tripura sundari అమ్మవారిని మనం పూజించుకుంటాం కదండి. బాల అమ్మవారు ఎవరు అంటే లలిత అమ్మవారు భండాసుర సంహారానికి బయలుదేరి వెళ్ళే సందర్భంలో లలిత అమ్మవారే తన అంశతో ఒక బాలికను సృష్టించి యుద్ధం చేయటానికి పంపించిందట. భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత అంటారు కదా, అలా అన్నమాట. పదేళ్లలోపు చిన్న బాలికగా అమ్మవారు అలా వెళ్ళి భండాసుర సంహారం చేసిందని చెప్పేసి మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు కదా. బాల అమ్మవారు పూజ చేస్తే కనుక ఈ నవరాత్రులలో అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తుంది, కోరిన కోరికలు నెరవే నెరవేరుస్తుంది అని చెప్పి మనకి చెప్తూ ఉంటారనమాట. నవరాత్రుల్లో పొద్దున్నే బాల అమ్మవారి రూపంలో ఆరాధించి ఇలాగే మనకి అమ్మవారికి అంటే చిన్నపిల్లలకి ఏమి ఇష్టం, ఎక్కువగా స్వీట్స్ ఇష్టం కదా, అలాగా పాయసం లేదా పులగం ఇలాంటివి నైవేద్యం పెడతారనమాట. కమ్మగా ఉండేవి నైవేద్యం పెడతారు.
ఆ పాపాయి చూడండి, అసలు ఏదో నిజంగా అమ్మవారే కూర్చుందా అన్నట్టుగా అసలు ఎంత ఓపికగా ఏం చేస్తున్నారా తమాషాగా, అసలు ఇంత కూడా విసిగించలేదండి. ఆ ఏజ్ పిల్లలంటే జనరల్గా భయపడతారు, ఏమిటి ఇవన్నీ పూసేస్తున్నారు, ఇవన్నీ ఏమిటో చేసేస్తున్నారు నాకని వాళ్ళు ఇష్టపడరు కదా. ఈ పాప మాత్రం నిజంగా ఆ రోజు అమ్మవారే అమ్మాయి రూపంలో వచ్చిందా అని అందరం ఆశ్చర్యపోయామండి. ఏం చేస్తే అదల్లా చక్కగా చేయించుకుందనమాట. ఇలా పాదపూజ అయిన తర్వాత చక్కగా పాపాయికి మెళ్ళో దండ, తలలో పూలు, గాజులు, అలాగే కొత్త గౌను ఇవన్నీ కూడా చక్కగా సమర్పించారండి. ఎంత ముద్దు ముద్దుగా చేయించుకుందంటే అంత ఆనందం వేసిందనమాట మా అందరికీ కూడా. చాలా బాగా చేయించుకుంది. శ్రీ విద్య ఉపాసకులు మొట్టమొదటిగా బాలమంత్రమే తీసుకుంటారటండి. బాల అమ్మవారిని పూజించేవారు, ఉపాసన చేసేవారు ఇళ్లల్లో అమ్మవారు సాక్షాత్తు తిరుగుతూనే ఉంటుందటండి. చక్కగా ప్రత్యక్షంగా చాలామందికి నిదర్శనాలు కూడా కలుగుతూ ఉంటాయి. చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, గజ్జల చప్పుడు వినిపిస్తుంది, ఎప్పుడు సంతోషంగా ఉంటుంది, కమ్మని సువాసనలు వస్తూ ఉంటాయి ఇంట్లో అని మా పెద్దవాళ్ళంతా చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఈ శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి చక్కగా మూడు పూట్లా కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారండి. పొద్దున్నే మనం పూజ చేసుకుని లలిత మూడు అష్టోత్తరాలు మన వీలుని బట్టి అనమాట లలిత పారాయణ చేసుకుని ఖడ్గమాల చదువుకుని అష్టోత్తరాలు మనకి వీలైనన్ని చేసుకున్న తర్వాత అవసర నైవేద్యం పొద్దున్నే పెట్టుకుని తర్వాత మహానైవేద్యం సాయంత్రం మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుని ఏదో పండు ఏదో ఒకటి నైవేద్యం పెడుతూ ఉంటారనమాట అందరూ కూడా. అలా చేస్తే చాలా మంచిదని చెప్పి అందరు చెప్తుంటారు పెద్దవాళ్ళందరూ. bala tripura sundari అమ్మవారిని పూజించే వారికి అమ్మవారు సాక్షాత్తు వెన్నంటే ఉంటుందని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారనమాట. bala tripura sundari అమ్మవారికి ఆ రోజు మనం కట్టుకున్న అమ్మవారికి ఎవరికన్నా పిల్లలకి పిలిచిపెట్టిన పింక్ కలర్, బేబీ పింక్ అంటారు కదా, ఆ పింక్ కలర్తో గౌను కానీ ఆ తర్వాత గాజులు కానీ ఇట్లా ఏమైనా సరే పింక్ కలర్లో ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. అమ్మవారికి ఆ పింక్ కలర్ అంటే ఇష్టమట. అలాగే బెల్లం పరమాన్నం కానీ కట్టె పొంగల్ కానీ పులిహోర కానీ ఏదో ఒకటి నివేదన చేయొచ్చు మనం. bala tripura sundari అమ్మవారి రూపంలో ఎంతో ఓపికగా కూర్చున్న ఈ చిన్నారి చిట్టి తల్లికి మీరందరూ కూడా కామెంట్స్ రూపంలో చక్కగా బ్లెస్సింగ్స్ తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఈ క్లిప్పింగ్లో పాట పాడుతూ ఉన్న ఆవిడ ఈ చిన్నారి వాళ్ళ మదర్ అండి. ఆవిడ పేరు సాయి స్నేహ గారు, మంచి సింగర్ అనమాట.
జాలమేల దారి చూపుమా,
బాలపూజ అష్టోత్తరం, bala tripura sundari అమ్మవారి అష్టోత్తరం అంతా అయిపోయాక చివరిగా అమ్మవారికి మంగళ నీరాజనాల్ని సమర్పించారు.
సుందరి గై కొనుమహారతి, bala tripura sundari గై కొనుమహారతి, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. సుందరాంగి అందరూ నీ సాటిరారుగా సుందరాంగి అందరూ నీ సాటిరారుగా. సందే.
శరన్నవరాత్రుల్లో కనుక అమ్మవారి ఆరాధన చేస్తే కనుక గడ్డు రోజులు పోతాయని చెప్పేసి సంవత్సరం అంతా ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తే కనుక సంవత్సరం అంతా అమ్మవారిని ఆరాధించిన ఫలితం దక్కుతుందని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియజేసి, ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఓం ప్రణాయ స్వహ, ఓం ఉపానాయ స్వహ, ఓం వ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.
మధ్యే మధ్యే పానీయం.